Good morning, students. Welcome to N C E R T Class eleven Mathematics. Our topic is limits and derivatives. The first, మనం ఒక స్టేట్మెంట్ చూస్తున్నాం. It is given by Whitehead. So ఈ వైట్ హెడ్ అనే అతను ఎవరంటే ఒక ఇంగ్లాండ్ మ్యాథమెటిషియన్. సో ఇతను ఏం చెప్తున్నాడు? With the calculus as a key, mathematics can be successfully applied to the explanation of course of nature. So ఇతను ఇంపార్టెన్స్ ఆఫ్ క్యాలిక్యులస్ గురించి చెప్పాలనుకుంటున్నాడు. మ్యాథమెటిక్స్లో calculus importance for the application of nature. So మరి నేచర్లో అప్లై చేయడం అంటే ఏంటి? So calculus is a crucial tool అన్నమాట. So it is regarded as crucial tool for applying mathematics to nature. So that is mathematics with the calculus. Mathematics with the calculus can effectively model and explain natural science. Mathematics with calculus మనం ఎఫెక్టివ్గా యూజ్ చేయొచ్చు. ఎలా అంటే న్యాచురల్ సైన్స్లో జరిగే వేరియస్ థింగ్స్ని, అంటే వేరియస్ ప్రాబ్లమ్స్ని ఒక మోడలింగ్ చేయడానికి, అలాగే ఆ ప్రాబ్లమ్స్ గురించి డిస్కస్ చేయడానికి కూడా ఈ క్యాలిక్యులస్ అనేది మనకు చాలా ఎక్కువగా హెల్ప్ అవుతుంది. సో మరి న్యాచురల్ సైన్స్ అంటే ఏంటి అంటే మన చుట్టూ జరిగే various objects, motions, energies, forces etcetera ఇలాంటివి అన్నమాట. సో బేసికలీ మనం వీటిని ఫిజిక్స్ అండ్ ఇంజనీరింగ్లో ఎక్కువగా చూస్తాం, ఫిజిక్స్ అండ్ ఇంజనీరింగ్లో. So that is what it is saying, course of nature అంటున్నాం. ఓకే, కోర్స్ ఆఫ్ నేచర్ అంటే మనం రెగ్యులర్గా ఫిజిక్స్లో చూసే మోషన్స్ కానీ, ఎనర్జీస్ చేంజెస్ కానీ, ఫోర్సెస్ చేంజెస్ కానీ, ఇలాంటివన్నీ కూడా మనం ఈజీగా క్యాలిక్యులస్ యూజ్ చేసి ప్రాబ్లమ్స్ని మోడల్ చేయొచ్చు అండ్ వాటిని ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అన్నమాట. So that is what this mathematician Whitehead is saying about importance of calculus. Okay, so ఇప్పుడు మనం లిమిట్స్ అండ్ డెరివేటివ్స్ అనే ఈ టాపిక్ చూస్తున్నాం కదా. సో ఈ topic is nothing but calculus only. Okay, so the chapter This chapter is an introduction to calculus. క్యాలిక్యులస్కి just introduction, okay, basic things గురించి మనం ఈ చాప్టర్లో చూడబోతున్నాం. So calculus is that branch of mathematics which mainly deals with the study of change in value of function as the points in the domain change. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫంక్షన్ ఎఫ్ ఆఫ్ ఎక్స్ తీసుకున్నాం అనుకోండి. ఈ ఫంక్షన్లో ఎక్స్ని ఏమంటాం మనం? డొమైన్ అంటాం. అంటే ఏ వాల్యూస్ అయితే మనం ఆ ఫంక్షన్కి ఇవ్వచ్చో దాన్నే డొమైన్ అంటాం. ఇప్పుడు ఈ ఎక్స్ వాల్యూస్ చేంజ్ అయ్యేసరికి ఎఫ్ ఆఫ్ ఎక్స్ అనేది ఎలా చేంజ్ అవుతుంది సో అని డిస్కస్ చేయడమే ఇక్కడ మెయిన్గా మనం లిమిట్స్ అండ్ డెరివేటివ్స్లో చూస్తాము. Okay, so that is the basic definition. Okay, మరి so discussing about rate of change అనేది మెయిన్గా మనం లిమిట్స్ అండ్ డెరివేటివ్స్లో చూస్తాము. రేట్ ఆఫ్ చేంజ్ ఎలా మారుతుంది, ఎక్స్ ఈ డొమైన్ వాల్యూస్ మారుతూ ఉంటే ఫంక్షన్ ఎలా మారుతుంది అని చెప్పడమే. ఓకే, నా ఒకసారి ఇక్కడ మనం హిస్టరీ ఆఫ్ this calculus గురించి చూద్దాం. So Sir Isaac Newton sixteen forty two to seventeen twenty seven life period ఉన్న ఈ సైంటిస్ట్ ఫోటోని మనం ఇక్కడ ఎందుకు చూస్తున్నాం? What is his importance in calculus? Okay, historical note గురించి ఒకసారి చూద్దాం. Yes, in the history of mathematics, two names are prominent to share the credit for inventing calculus. So రెండు నేమ్స్ని మనం ఇంపార్టెంట్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఎవరంటే Isaac Newton sixteen forty two seventeen twenty seven life period ఉన్న Isaac Newton, sixteen forty six to seventeen seventeen life period ఉన్న జీడబ్ల్యూ లీబ్నిజ్. ఈ ఇద్దరిని మనం ఇంపార్టెంట్ పర్సన్స్గా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది క్యాలిక్యులస్లో. సో ఎందుకంటే both of them independently invented calculus around seventeenth century. So వీళ్ళిద్దరూ కూడా క్యాలిక్యులస్ని ఇన్వెంట్ చేశారు ఇండిపెండెంట్లీ, అంటే కలిసి చేయలేదు. సో ఎవరికి వాళ్ళు క్యాలిక్యులస్ గురించి డిస్కషన్స్ చేశారు అండ్ పేపర్స్ ప్రజెంటేషన్ ఎక్సెట్రా చేశారు. ఓకే, సో న్యూటన్ వచ్చేసి his first work sixteen eighty సెవెన్లో చూస్తున్నాం, కానీ Leibniz first work sixteen eighty ఫోర్లో జరిగింది. ఓకే, నెక్స్ట్ ఇద్దరు కూడా సో ఇద్దరు కూడా differentiation integration differentiation and integration సో మనం ఇప్పుడు ఈ ఇయర్ డిఫరెన్సియేషన్ గురించి నేర్చుకుంటాం, నెక్స్ట్ ఇయర్ ఇంటగ్రేషన్ గురించి నేర్చుకుంటాం. డిఫరెన్సియేషన్ ఇంటగ్రేషన్కి ఇన్వర్స్ రిలేషన్ ఉంది అని చెప్పారు. ఇన్వర్స్ రిలేషన్, ఒక ప్రాసెస్ రెండో దానికి ఆపోజిట్ అన్నమాట. డిఫరెన్సియేషన్కి ఆపోజిట్ ఇంటగ్రేషన్, ఇంటగ్రేషన్కి ఆపోజిట్ డిఫరెన్సియేషన్. ఇద్దరు కూడా ఈ మాట మనకు చెప్పారు. నెక్స్ట్, సో న్యూటన్ వచ్చేసి ఎక్కువగా మనకు ఫిజికల్ అప్లికేషన్స్ యూజ్ చేశారు. Physical applications like motion and gravity ఇలాంటివన్నీ యూజ్ చేశారు ఫర్ the explanation. అయితే లీబ్నిజ్ అబ్స్ట్రాక్ట్ ఆల్జీబ్రా యూజ్ చేశారు ఫర్ ఎక్స్ప్లెనేషన్ అన్నమాట. ఓకే, నెక్స్ట్, ఇద్దరు ఒకరికి తెలియకుండా ఒకరు చేశారు, ఇద్దరు కలిసి చేసిన వర్క్ అయితే కాదు. మన న్యూటన్ వచ్చేసి డాట్ నోటేషన్స్ అని ఒక రకమైన నోటేషన్స్ యూజ్ చేశారు. డాట్ నోటేషన్స్ అవి కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉండేవన్నమాట. అయితే లీబ్నిజ్ వచ్చేసి మనం ఇప్పుడు ఏదైతే యూజ్ చేస్తున్నామో డిఎక్స్, డిఫరెన్సియేషన్ కోసం డి అని, ఇంటెగ్రేషన్ కోసం ఈ లాంగ్ ఎస్ లాంటి సింబల్ని అతను వాడాడు అనమాట. సో ప్రజెంట్గా మనం ఇప్పుడు యూజ్ చేస్తున్నది కూడా ఇవే, ఎందుకంటే న్యూటన్ యూజ్ చేసిన డాట్ నోటేషన్స్ అనేవి కన్ఫ్యూజింగ్గా ఉండేవన్నమాట. That is why మనం ఈవెన్ టుడే లీబ్నిజ్ యూజ్ చేసిన డిఫరెన్సియేషన్ నోటేషన్, ఇంటెగ్రేషన్ నోటేషన్స్ని యూజ్ చేస్తూ ఉన్నాం మనం. ఓకే, సో ఇది ఈ ఇద్దరికి బేసికలీ డిఫరెన్స్ అనమాట. ఇద్దరు కూడా ఈక్వల్గా వర్క్ చేశారు క్యాలిక్యులస్ మీద. ఫస్ట్ వరకు లీబ్నిజ్ సిక్స్టీన్ ఎయిటీ ఫోర్లో ఇచ్చారు, న్యూటన్ ఎయిటీ సెవెన్లో ఇచ్చారు. సో అయితే డిస్కషన్కి ఇతను ఫిజికల్ అప్లికేషన్స్ యూజ్ చేశారు, న్యూటన్ మోషన్, గ్రావిటీ ఇలాంటి వాటి హెల్ప్ తోటి ఎక్స్ప్లెయిన్ చేశారు. లీబ్నిజ్ అబ్స్ట్రాక్ట్ ఆల్జీబ్రాని యూజ్ చేశారు. అయితే ఇద్దరు కూడా చెప్పిన కామన్ పాయింట్ ఏంటంటే డిఫరెన్సియేషన్, ఇంటెగ్రేషన్ అనేవి ఇన్వర్స్ రిలేషన్ ఉన్న రెండు ప్రొసీజర్స్ అని చెప్పారు. డిఫరెన్సియేషన్ అండ్ ఇంటెగ్రేషన్ అనేవి ఎగ్జాక్ట్లీ ఇన్వర్స్ రిలేషన్ని కలిగి ఉన్నాయని చెప్పారు. నెక్స్ట్ అయితే న్యూటన్ వచ్చేసి ఒక స్పెషల్ నొటేషన్స్, డాట్ నొటేషన్స్ లాంటివి యూజ్ చేశారు. అయితే అవి కన్ఫ్యూజింగ్గా ఉన్నాయి. మరి లీబ్నిజ్ యూజ్ చేసిన నొటేషన్స్ డి డిఫరెన్సియేషన్ కోసం డిఎక్స్, ఆ d by dx which we use today, integration కోసం ఈ ఇంటెగ్రేషన్ సింబల్ని ఏదైతే లీబ్నిజ్ యూజ్ చేశారో అదే సింబల్స్ మనం ఈరోజు కూడా వాడుతున్నాం అన్నమాట. Okay, next, so Newton and Leibniz కన్నా ముందు ఇంకెవ్వరూ కూడా వీటి గురించి డిస్కస్ చేయలేదా అంటే చేశారు. కానీ సో వాళ్ళందరూ చేసినవే వీళ్ళకి ఇనిషియేషన్ అని కూడా మనం అనుకోవచ్చు. లైక్ ఏన్షియంట్ గ్రీక్స్లో ఆర్కిమెడిస్ Archimedes two eighty seven to two twelve B C life period ఉన్న ఈ మ్యాథమెటిషియన్, ఇతను ఎగ్జాషన్ మెథడ్ అని ఒక మెథడ్ని యూజ్ చేశారు. Exhaustion method to find areas, areas volumes లాంటివి ఫైండ్ అవుట్ చేయడానికి ఒక మెథడ్ వాడారు, ఎగ్జాషన్ మెథడ్ అని. So that we can say it as forerunner of integration అని అనొచ్చు. ఫోర్ రన్నర్ ఆఫ్ ఇంటెగ్రేషన్ అంటే ఇది ఒక ఇనిషియేషన్ లాంటిది అనమాట, ఇంటెగ్రల్ క్యాలిక్యులస్. ఓకే, అలాంటి కొన్ని మెథడ్స్ని ఆల్ ఆర్కిమెడిస్ ఆల్రెడీ యూజ్ చేస్తున్నారనమాట. నెక్స్ట్, అలాగే ఏన్షియంట్ గ్రీక్ టైంలో another scientist Eudoxus. So four nought eight నుంచి three fifty five B C life period ఉన్న యుడాక్సస్ అనే ఈ మ్యాథమెటిషియన్ కూడా ఎగ్జాషన్ మెథడ్ని యూజ్ చేశారు. Exhaustion method for finding areas and volumes అన్నమాట. Areas, volumes etcetera find out చేయడానికి మెథడ్ని యూజ్ చేశారు, which is treated as forerunner of integral calculus. Means that is an initiation of integral calculus అని మనం అనుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ ఇండియన్స్. సో మన ఇండియన్స్లో మాధవ సంగమ గ్రామ. సో ఇతని లైఫ్ పీరియడ్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ నుంచి ఫోర్టీన్ ట్వంటీ ఫైవ్ వరకు. ఓకే, సో ఆ టైంలో ఉన్న ఈ సైంటిస్ట్ మన ఇండియన్ ఇతను. సో ఇతను టేలర్ సిరీస్, ఇన్ఫైనైట్ సిరీస్ ఇలాంటి వాటి గురించి డిస్కస్ చేశారనమాట. Okay, so they are the components of calculus. Actually they are the components of calculus అన్నమాట. ఓకే, అలాంటి వాటి గురించి మన ఇండియన్స్ కూడా డిస్కస్ చేశారు. నెక్స్ట్ మిడిల్ ఈస్ట్కి సంబంధించిన మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో అరబ్ కంట్రీ నుంచి ఒక scientist like Ibn al Haytham. So Ibn al Haytham అనే ఈ పర్సన్ అనే ఈ మ్యాథమెటిషియన్ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి థౌజండ్ ఫార్టీ వరకు ఉన్నారు. So life period nineteen sixty five to thousand forty. So ఇతను కొన్ని ఫార్ములాస్ని డిరైవ్ చేశారు. Derived formulas. ఎలాంటి ఫార్ములాస్ అంటే sum of powers, sum of powers which we can see in integral calculus. Integral calculus లో చూస్తాము అలాంటివి. For example one power four, two power four, three power four etcetera ఇలాంటివి అన్నమాట. ఓకే, సో ఫార్ములాస్ డిరైవ్ చేశారు సమ్ ఆఫ్ పవర్స్ లాంటివి, which is part of integral calculus. Okay, next యూరోపియన్స్లో యూరోపియన్స్లో Pierre de Fermat Pierre de Fermat so sixteen nought one నుంచి సిక్స్టీన్ సిక్స్టీ ఫైవ్ వరకు లైఫ్ పీరియడ్ ఉన్న ఈ mathematician he developed some techniques techniques maxima minima లాంటి టెక్నిక్స్ అన్నమాట. Maxima, minima etcetera. Okay, so this also you can see in differential calculus అన్నమాట. డిఫరెన్షియల్ క్యాలిక్యులస్లో పార్ట్ అయినటువంటి మ్యాక్సిమా మినిమా గురించి sixteen nought one to sixteen sixty five టైంలో ఉన్న పెరీ డి ఫార్మాట్ అనే ఈ మ్యాథమెటిషియన్ డిస్కస్ చేశారు. నెక్స్ట్ జాన్ వాలీస్ సిక్స్టీన్ సిక్స్టీన్ నుంచి సిక్స్టీన్ సిక్స్టీన్ నుంచి సెవెంటీన్ not three వరకు ఉన్న ఈ మ్యాథమెటిషియన్ సిక్స్టీన్ సిక్స్టీన్ నుంచి సెవెంటీన్ not three వరకు లైఫ్ టైం ఉన్న ఈ మ్యాథమెటిషియన్ ఇన్ఫైనైట్ సిరీస్ గురించి డిస్కస్ చేశారు. Infinite series, okay, which are also part of calculus అన్నమాట. సో ఇలా చాలా మందే మనకు హిస్టరీలో డిస్కషన్స్ చేశారు various techniques which we are using presently in calculus. అయితే ఎవరు పూర్తిగా మనకు ఒక చోట ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, వాటికి ఒక ప్రాపర్ నొటేషన్స్ ఇవ్వటం అవన్నీ చేయలేదన్నమాట. మరి అవి చేసిన ఫస్ట్ పర్సన్స్ ఎవరంటే మన న్యూటన్ అండ్ లీబ్నిట్జ్ అన్నమాట. సో వీళ్ళిద్దరూ చేసిన వర్క్ చాలా ఇంపార్టెంట్ వర్క్ అన్నమాట. Okay, so that is why we have to remember.
Next continuation. After the advent of calculus, many mathematicians contributed for further development of calculus. So వీళ్ళిద్దరి సో వీళ్ళ ఇద్దరి ఇన్వెన్షన్స్ తర్వాత చాలా మంది ఈ క్యాలిక్యులస్కి కంట్రిబ్యూషన్స్ చేశారు. Rigorous concept is mainly attributed to the great mathematicians A L Cauchy, J L Lagrange and Karl Weierstrass. So that is Newton and Leibniz దాన్ని ఇన్వెంట్ చేశారు. ఒక ప్రాపర్ నొటేషన్స్ ఇవ్వడం అన్నీ జరిగింది, కొన్ని అప్లికేషన్స్ కూడా చేశారు. కానీ దాని గురించి ఫర్దర్గా రిగరస్గా డిస్కస్ చేసింది A L Cauchy, J L Lagrange and Karl Weierstrass. Cauchy gave the foundation of calculus as we have now generally accepted in our text books. ఇప్పుడు మనం టెక్స్ట్ బుక్స్లో అంటే ఈ చాప్టర్లో కూడా మనం ఏదైతే చూడబోతామో సో దాన్ని డెవలప్ చేసింది కాషీ అన్నమాట. So Cauchy used D'Alembert's limit concept to define the derivative of function. Function derivative గురించి ప్రాపర్గా మనం ఇప్పుడు యూజ్ చేస్తున్నది డిఫైన్ చేసింది అయితే కాషీ అన్నమాట. So starting with definition of limit, Cauchy gave examples such as limit of sine alpha by alpha for alpha equal to zero. So మనం మన చాప్టర్లో వీటన్నిటి గురించి కూడా డిస్కస్ చేస్తాం. He wrote delta y by delta x, f of x plus I minus f of x by I అన్నమాట. ఫస్ట్ ప్రిన్సిపల్ అంటాం. దీని గురించి కూడా మనం ఈ చాప్టర్లో నేర్చుకుంటాం. ఫస్ట్ ప్రిన్సిపల్ డిఫరెన్సియేషన్కి సంబంధించిన first principle. Okay, and call the limit I tends to zero as function derived y for f dash x అన్నమాట. సో మరి this is the definition of derivative. ఆ డెరివేటివ్ డెఫినేషన్ని సింబాలికలీ ఎఫ్ డాష్ ఎక్స్ అని చెప్తాం అన్నమాట. Okay, so all these things మనం చాప్టర్లో క్లియర్గా అర్థం చేసుకుంటాం. Next, before nineteen hundred it was thought that calculus is quite difficult to teach. So calculus became beyond the reach of youngsters. But just in nineteen hundred, John Perry and others in England started propagating the view that essential ideas and methods of calculus were simple and could be taught even in schools. So nineteen hundred కన్నా ముందు ఇది చాలా కష్టం అని ఫీల్ అయ్యేవాళ్ళు, ఎందుకంటే ప్రాపర్గా దాన్ని టీచ్ చేసేవాళ్ళు లేరు. అయితే నైన్టీన్ హండ్రెడ్లో John Perry and even others ఇంగ్లాండ్లో దీన్ని ప్రాపర్గా మెథడ్స్, ఐడియాస్ యూజ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల స్కూల్స్లో ఉన్న పిల్లలు కూడా దీన్ని ఈజీగా అర్థం చేసుకునే విధంగా తయారైందనమాట. So F L Griffin pioneered the teaching of calculus to the first year students. So So F L Griffin అనే ఈ పర్సన్ కూడా పిల్లలకు ఈజీగా అర్థమయ్యేటట్టుగా ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళల్లో ఒకరన్నమాట. So this was regarded as one of the most daring act in those days. అంటే అంతకుముందు ఎవరు అర్థమయ్యేట్టుగా చెప్పలేదు కాబట్టి అది చాలా డేరింగ్ యాక్ట్ అని అందరూ ఫీల్ అయ్యారన్నమాట. So today not only mathematics but many other subjects such as physics, chemistry, economics and biological sciences are enjoying the fruits of calculus. So ఇప్పుడు ఒక మ్యాథమెటిక్స్లోనే కాకుండా physics, chemistry, economics, biological sciences అందరూ కూడా ఈ క్యాలిక్యులస్ని యూజ్ చేస్తున్నారు అనమాట for various problems. Modelling of the problems చేయడానికి యూజ్ చేస్తున్నారు, అలాగే సాల్వ్ చేయడానికి అనలైజేషన్ అండ్ సాల్వింగ్కి కూడా యూజ్ చేస్తున్నారు అనమాట. ఓకే, ఎస్, ఫిజిక్స్ అండ్ ఇంజనీరింగ్లో ఫిజిక్స్ అండ్ ఇంజనీరింగ్లో చూసుకుంటే క్యాలిక్యులస్ ఎలా యూజ్ అవుతోంది అంటే describes motion, forces, energy and optimization optimization models అన్నమాట. ఆప్టిమైజేషన్ అంటే maximum, minimum, maximum and minimum గురించి. ఓకే, సో ఇలా అవసరమైన చోటల్లా క్యాలిక్యులస్ని యూజ్ చేస్తూ ఉన్నారు ఫిజిక్స్ అండ్ ఇంజనీరింగ్లో, mainly like motion, forces, energy and other optimization models అన్నమాట. నెక్స్ట్ అలాగే ఎకనామిక్స్లో, సో ఎకనామిక్స్లో కూడా గ్రోత్ గురించి, ఆప్టిమైజేషన్ గురించి. వన్స్ అగైన్ ఆప్టిమైజేషన్ అంటే ఏదైనా ఒక థింగ్ మ్యాక్సిమం అండ్ మినిమంని గెయిన్ అవ్వటం అన్నమాట. ఆప్టిమైజేషన్, అలాగే రిసోర్స్ అలొకేషన్స్. ఓకే, ఇలా వేరియస్ థింగ్స్లో క్యాలిక్యులస్ని యూజ్ చేసి ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయగలుగుతున్నారు. నెక్స్ట్ అలాగే కంప్యూటర్ సైన్స్లో కూడా యూజ్ చేస్తున్నారు. సో కంప్యూటర్ సైన్స్లో క్యాలిక్యులస్ని యూజ్ చేస్తున్న పార్ట్ వచ్చేసి like algorithms, graphics and machine learning etcetera. Machine learning ఇలాంటి చోట్ల క్యాలిక్యులస్ని యూజ్ చేయడం అనేది జరుగుతుంది. Okay, next biology and biology and medical research.
So biology biology and medical రీసెర్చ్లో diseases growth గురించి, వాటి స్ప్రెడ్డింగ్ గురించి modelling and analyzation discussion. So biology and medical రీసెర్చ్లో like diseases growth గురించి, వాటి స్ప్రెడ్డింగ్ గురించి, ప్రాబ్లమ్స్ని మోడలింగ్ చేయడానికి, అనలైజ్ చేయడానికి, అలాగే సొల్యూషన్స్ ఫైండ్ అవుట్ చేయడానికి కూడా మనం క్యాలిక్యులస్ని యూజ్ చేస్తున్నాం అన్నమాట. నెక్స్ట్ స్పేస్ ఎక్స్ప్లోరేషన్లో కూడా క్యాలిక్యులస్ యూజ్ అవుతోంది. Space exploration. So NASA uses calculus to calculate the trajectories, trajectories and orbits, trajectories and orbits. So trajectory అంటే that path, ఏవైతే మనకు ప్లానెట్స్ మూవ్ అవుతూ ఉంటాయో ఆ పాత్స్ని ట్రా ట్రాజెక్టరీస్ అంటాం, అలాగే ఆర్బిట్స్ అంటాం. సో వాటి గురించి డిస్కస్ చేయడానికి, వాటి పాత్స్ని అర్థం చేసుకోవడానికి కూడా క్యాలిక్యులస్ని యూజ్ చేస్తున్నాం. Okay, so thus we can see various uses. ఈ క్యాలిక్యులస్ వల్ల మనకు చాలా యూజెసే ఉన్నాయి అన్నమాట. ఫిజిక్స్ అండ్ ఇంజనీరింగ్లో వచ్చేసి ఫిజిక్స్ అండ్ ఇంజనీరింగ్లో మోషన్, ఫోర్సెస్, అలాగే ఎనర్జీ, నెక్స్ట్ ఆప్టిమైజేషన్ మోడల్స్ గురించి అనలైజ్ చేయడానికి, డిస్కస్ చేయడానికి, మోడల్స్ గురించి, ప్రాబ్లమ్స్ని అనలైజ్ చేయడానికి, సాల్వ్ చేయడానికి క్యాలిక్యులస్ని యూజ్ చేస్తున్నాం. అలాగే ఎకనామిక్స్లో గ్రోత్ అండ్ ఆప్టిమైజేషన్, అలాగే రిసోర్స్ అలొకేషన్, ఇలాంటి మోడల్స్ని స్టడీ చేయడానికి, డిస్కస్ చేయడానికి కూడా క్యాలిక్యులస్ అనేది యూజ్ అవుతుంది. నెక్స్ట్ కంప్యూటర్ సైన్స్లో కూడా అల్గారిథంకి, గ్రాఫిక్స్కి అండ్ మెషిన్ లెర్నింగ్ ప్రాసెస్కి క్యాలిక్యులస్ is used అనమాట. నెక్స్ట్ బయాలజీ అండ్ మెడికల్ రీసెర్చ్లో కూడా డిసీజ్ గ్రోత్, స్ప్రెడ్డింగ్ ఇలాంటి వాటి గురించి వేరియస్ మోడల్స్ తయారు చేయడానికి, సో వాటిని అనలైజ్ చేయడానికి కూడా క్యాలిక్యులస్ అనేది మనకు హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ అలాగే స్పేస్ ఎక్స్ప్లోరేషన్ గురించి కూడా క్యాలిక్యులస్ యూజ్ చేస్తున్నారు. So NASA is using calculus to calculate trajectories and orbits of planets అనమాట. సో ప్లానెట్ మూమెంట్స్ గురించి డిస్కస్ చేయడానికి కూడా క్యాలిక్యులస్ అనేది మనకు హెల్ప్ అవుతుంది. ఓకే, సో క్యాలిక్యులస్ అంటే it's a natural product, we can say natural product With this we can understand world around us. మన చుట్టూ ఉన్న ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి ఇదొక ప్రోడక్ట్గా మనం యూజ్ చేయొచ్చు. సో ఫిజిక్స్లో మోషన్స్ గురించి, ఫోర్సెస్ గురించి, ఎనర్జీస్ గురించి, ఆప్టిమైజేషన్ మోడల్స్ గురించి డిస్కస్ చేస్తాం అనుకుందాం కదా. So that is nothing but world around us. మన చుట్టూ జరుగుతున్న థింగ్సే కదా ఇవన్నీ కూడా. సో వాటన్నిటి గురించి కూడా అర్థం చేసుకోవటానికి అవసరమైన ప్రోడక్టే క్యాలిక్యులస్ అంటే. ఓకే, సో దీనివల్ల మనం చాలా ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకుని వాటిని సాల్వ్ చేయడానికి అండ్ అలాగే మన లైఫ్ని ఈజీ చేయడానికి కూడా ఇది ఒక ఇంపార్టెంట్ టూల్గా మనం అనుకోవచ్చు. ఓకే, నెక్స్ట్, సో ఇప్పుడు యాక్చువల్లీ మనం ఈ చాప్టర్లో ఏం చూడబోతున్నాం చూడండి. First we give an intuitive idea of derivative without actually defining it. So derivative అనే ఒక ఇంట్యూటివ్ ఐడియా, సో ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకొని దాని గురించి ఒక ఐడియా ఇవ్వటానికి ట్రై చేస్తారు. Then we give a naive definition of limit and study some algebra of limits. So దీని తర్వాత నెక్స్ట్ పార్ట్ వచ్చేసి లిమిట్ అంటే ఏంటి, దాని డెఫినేషన్ ఏంటి, కొన్ని ఎగ్జాంపుల్స్తో దాన్ని డిఫైన్ చేస్తారు. Algebra of limits like sum, difference, product, division ఇలాంటి వాటి గురించి డిస్కస్ చేస్తారు. Then we come back to a definition of derivative and study some algebra of derivatives. So దాని తర్వాత డెరివేటివ్ అంటే డెఫినేషన్ ఏంటి, అలాగే కొన్ని ఫంక్షన్స్ యొక్క డెరివేటివ్స్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అన్నీ కూడా మనం ఈ చాప్టర్లో చూడబోతాం అన్నమాట. We also obtain derivatives of certain standard functions అన్నమాట. కొన్ని స్టాండర్డ్ ఫంక్షన్స్ తీసుకుని వాటికి మనం డెరివేటివ్స్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి అనేది కూడా మనం ఈ చాప్టర్లో నేర్చుకుంటాం. ఓకే, సో ఈ చాప్టర్లో ఆన్ the whole మనం ఏం చూడబోతున్నామంటే ఒక ఇనీషియలీ ఒక intuitive idea of derivative, next దాని తర్వాత definition of limit and algebra of limits means sum, difference, product, division etcetera. Next finally definition of derivative and కొన్ని స్టాండర్డ్ ఫంక్షన్స్కి డెరివేటివ్స్. సో ఇవన్నీ కూడా మనం ఈ చాప్టర్లో చూడబోతున్నాం. ఓకే, దీని తర్వాత మనం నెక్స్ట్ క్లాస్లో ఆ ఇంట్యూటివ్ ఐడియా అంటే ఏంటి, లిమిట్ అంటే ఏంటి, ఓకే, సో ఎక్సెట్రా అన్నీ కూడా మనం డిస్కస్ చేద్దాం. ఓకే, కంటిన్యూ చేద్దాం నెక్స్ట్ క్లాస్లో. Thank you.
Sadhana Government Jobs Academy.
Sadhana Government Jobs Academy.
అడ్మిషన్లు జరుగుచున్నవి.
టెన్త్ పూర్తి చేసుకున్న వారు ఇంటర్కి,
ఇంటర్ పూర్తి చేసుకున్న వారు డిగ్రీకి
డిగ్రీ పూర్తి చేసుకున్న వారు పీజీ కోర్సులలో ప్రభుత్వ ఉద్యోగం పొందండి.
జాయిన్ అవ్వండి. శ్రమను ఆయుధంగా చేయటం,
చెమటను చందనంగా మార్చడం,
కన్నీరును పన్నీరుగా మలచటం
ప్రతి ఇంటికో ప్రభుత్వ ఉద్యోగం అందించడం సాధన స్వప్నం.
సాధన లక్ష్యం. వివరాలకు సంప్రదించండి
Sadhana government jobs academy,
Sadhana government jobs academy, Andhra Pradesh.
Telangana.